అట్లా నాకు అదృష్టవశాత్తు నావన్నీ హార్దిక సంబంధాలే కానీ ఆర్థిక సంబంధాలు కావు.
అవును. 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 అవును.
ఇప్పుడు నువ్వు చేసే రకరకాల కార్యక్రమాల్లో రాహగిరి అని ఒక కార్యక్రమం చేసినావు, ఎక్స్క్లూజివ్గా దాని గురించి మాట్లాడు.
ఆహా! అవును. హ్మ్.
సో ఎవ్రీ వీక్ నీకు ఓపిక ఉంటే I want to do one conversation.
హ్మ్. హ్మ్.
నీకున్న ఇంటెలిజెన్స్, నువ్వు చేస్తున్న స్కేల్ ఆఫ్ వర్క్, నీకున్న ఉద్దేశాలు, మేబీ నువ్వు అనుకున్న వాటికి సహాయం చేసే వాళ్ళు ఎవరో ఒకరు మన జీవితంలోకి త్రూ this video కూడా రావచ్చు.
హ్మ్. హ్మ్. అవును. absolutely.
So anything can happen.
హ్మ్.
So ఒకసారి నువ్వేం చేస్తున్నావు రాహగిరి అనే కార్యక్రమంలో, ఏం చెప్పాలనుకున్నావు? ఇటు కూర్చుంటారు, కూర్చున్నా జర జర చెప్పువా?
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు రాహగిరి ఎందుకొచ్చిందంటే, మనము వీధి కాన్సెప్ట్ తీసుకోండి చిన్నప్పుడు.
చిన్నప్పుడు వీధి
ఆ! వీధి కాన్సెప్ట్. వీధిలో ఏం జరిగేది ఎగ్జాక్ట్‌లీ?
అందరు వచ్చి ఆడుకునేవాళ్ళు, లేకపోతే దుకాణాలు పెట్టేవాళ్ళు, సండే మార్కెట్ పెట్టేవాళ్ళు, లేకపోతే ఎవరన్నా రేయి పళ్ళాం వచ్చి కూర్చొని అమ్ముకొని వెళ్ళిపోయేది.
ఆడుకునేవాళ్ళు, దుకాణాలు పెట్టుకునేవాళ్ళు. ఆ!
సో వీధి అనేది ఒక ఫెసిలిటేటర్, అందరికీ ఆహ్వానం పలుకుతుంది.
అమ్ముకునేది. ఆ!
అది ఎప్పుడు ఖాళీగా ఉంటుంది, అప్పుడప్పుడు నిండుతుంది, మళ్ళీ ఖాళీ అయిపోతుంది, సంతలు ఏర్పాటు అయ్యేవి.
ఆ! హ్మ్. హ్మ్.
ఇదంతా నేను చూసిన మా ఇంటి పక్క వీధి కథ.
హ్మ్. హ్మ్. సో, మీ ఇంటి పక్కనే కాదు, ప్రపంచవ్యాప్తంగా వీధి అనేది ఇట్లనే ఉన్నింది. అంటే మీరు ఇందాక ఏమన్నారు? పిల్లలు చదువుకునే వాళ్ళు అని అన్నారు. అది ఎడ్యుకేషన్. ఒక న్యాచురల్ ఎడ్యుకేషన్ సెంటర్. అది వ్యాపారస్తులు ఎవరో రేగుపళ్ళు అదో ఏదో అమ్ముకునే వాళ్ళు అనేవాళ్ళు. అదేంటి ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ ఫ్లీ మార్కెట్ అని చెప్పేసి మైక్రో ఆంటర్ప్రెన్యూర్స్కి, రైతులకి ఇమ్మీడియట్ మార్కెట్ ప్లేస్.
ఓకే.
ఒక డిస్కషన్ జరిగేది, డైలాగ్ అంటే ఒక నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అయ్యేది వీధిలో. అట్లనే ఒక కామర్స్, ఒక వ్యాపారస్తుడు ఒక అంగడి పెట్టుకుని ఉండేవాడు, అది ఒక కామర్స్. ఆ కామర్స్ యాక్టివిటీలో పాలిటిక్స్ గురించి డిస్కషన్ జరిగేది, సొసైటీ గురించి డిస్కషన్ జరిగేది, కల్చర్ జరిగేది. అట్లనే ఒక ఆర్టిస్ట్, మీరు ఏదైనా కూడా ఒక ఆర్ట్ తీసుకోండి, ఆర్టిస్టులంతా వీధుల్లో పర్ఫామ్ చేసేవాళ్ళు.
అవును,
So it's a natural art, education, cultural, commerce centre in the society.
Society
So ఇప్పుడు ఏమైపోయినాయి వీధులు అనేవి? ఇప్పుడు చూడండి వెనకాల ఏమైంది, ఖాళీ కాదు, కార్లు.
ఖాళీ అయిపోయింది. అదే ఖాళీ అయిపోయింది.
సో ఎప్పుడైతే వీధుల్లో మొత్తము కూడా కార్లు, ఈ వెహికల్స్ ఇవన్నీ వచ్చేసినాయో మన సొసైటీలో ఒక డిస్కనెక్ట్ అయిపోయింది.
తర్వాత నాకు ఒక పాట గుర్తొచ్చింది, గోరటి వెంకన్న పాడతాడు, సంత మా ఊరి సంత, వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత.
అవును అవును. సో అట్లా ఆ యొక్క సమాజంలో డిస్కనెక్ట్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మా వీధిలో ఫర్ ఎగ్జాంపుల్ మా అన్న ఒక సర్పంచ్గా ఉండేవాళ్ళు. సో పొద్దున్న నేను నిద్రలేచేసరికి ఒక 10 మంది మా ఇంటి ముందర కూర్చుని ఉండేవాళ్ళు. వాళ్ళకి ఏదో ఒక గవర్నమెంట్ స్కీమ్ గురించో ఇంకేదైనా గురించో అప్లికేషన్స్ రాయాలి. సో మా అన్న నన్ను ఏం చేసేవాడు అంటే అప్లికేషన్స్ నాతో రాపిచ్చేవాడు. ఇంకొంచెం ముందరికి వెళ్తే మా ఊర్లో ఈ గ్రామ రికార్డ్స్ పెడతారు కదా, అప్పుడు వాళ్ళు గ్రామ రికార్డ్స్ అవన్నీ పెట్టేవాళ్ళు. అక్కడ వచ్చి అందరూ కూర్చునేవాళ్ళు, చాలా డిస్కషన్ జరిగేవి.
అవును.
దాని పక్కన ఒక వ్యాపారస్తులు ఇల్లు ఉండేది, అంటే శనక్కాయలు, ఈ పల్సెస్ ఇవన్నీ అమ్ముకునేవాళ్ళు. దాని పక్కన రైతులు ఉండేవాళ్ళు. అండ్ వీళ్ళంతా కూడా ఒకే ఎకనామిక్ స్టేటస్కి సంబంధించిన వాళ్ళు కాదు.
కాదు.
అంటే ఒక different Economic status నుంచి కూడా వచ్చి ఒక దగ్గరనే కలిసేవాళ్ళు, ఒక అండర్స్టాండింగ్ ఉండేది కమ్యూనిటీ టు కమ్యూనిటీ.
I totally agree. అవును అవును
ఇప్పుడు ఏమైపోయింది, ఇప్పుడు మరీ మీరు కోటీశ్వర్లు అంటే మీరు విల్లాల్లోకి వెళ్ళిపోతున్నారు. అండ్ ఆ విల్లాల్లో కొనే వాళ్ళంతా కూడా మీ ఎకనామిక్ స్టేటస్ నుంచినే ఉంటున్నారు.
అవును.
లేదా ఇంకో కొంచెం డబ్బులు తక్కువ అనుకుంటే పెద్ద అపార్ట్మెంట్లకు వెళ్తున్నారు. ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళంతా మీ స్టేటస్ వాళ్ళే ఉంటారు. అట్లనే మీరు వెళ్తే ఒక కాలనీ, ప్రీమియం కాలనీ, అది కూడా HIG, high income segment, low income segment, అది కూడా అట్లా. సో వీళ్ళకి అంటే పేదోళ్ళంతా కూడా స్లమ్స్లోకి వెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడు ఏమైపోయిందంటే వాళ్ళకి తగినట్ల పబ్లిక్ స్పేసెస్, పార్క్స్, వాళ్ళకి తగినట్ల కమ్యూనిటీ సెంటర్స్, వాళ్ళకి తగినట్ల టెంపుల్స్, వాళ్ళకి తగినట్టు schools. So where is the place they are coming together and conversation ఎక్కడ జరుగుతుంది?
అంటే నువ్వు చెప్పిన దాన్ని బట్టి 100% సోషల్ డివైడ్ అనేది చాలా భయంకరంగా జరిగింది.
సోషల్ డివైడ్ అనేది జరిగింది.
ఇప్పుడు ఇక్కడ ఒక అపార్ట్మెంట్ ఉంది, అపార్ట్మెంట్ లోపల టెంపుల్ కట్టించుకున్నారు, బయట వాడికి పర్మిషన్ లేదంట.
అవును. కరెక్ట్.
దేవుణ్ణి బంధించారు నా కొడుకులు అందరు కలిసి. అట్లీస్ట్ బయట వాడికి ఒక చిన్న డోర్ ఓపెన్ చేయాలి.
అవును.
Anybody should visit God. సరే, డాక్టర్ని, లాయర్ని, సెలబ్రిటీని, సూపర్ స్టార్ని విజిట్ చేయాలంటే పర్మిషన్ ఉండాలి, కానీ దేవుణ్ణి కూడా ఇది మా అపార్ట్మెంట్ గాడ్ అనేది ఇవన్నీ నాకు నచ్చవు బేసికలీ.
అదే బాక్సింగ్ అప్రోచ్ అదే అయిపోయి అప్పుడు ఏమైపోయిందంటే సమాజంలో ఒకరికి ఒకరికి అండర్స్టాండింగ్ లేదు. అంటే ఈ పిల్లలు కూడా ఇప్పుడు స్లమ్లో పెరిగిన పిల్లోడికి వాడు ఇంకా ఇదే మా లైఫ్, మా లైఫ్ ఇంతే. ఎందుకంటే వాడు వేరే వాళ్ళని కూడా అలాంటి సర్కమ్స్టాన్సెస్లో చూస్తున్నాడు కాబట్టి how can he think bigger and better unless until that he meets one intellectual person in access. వాళ్ళ యాక్సెస్లో ఉండేది, అది ఊర్లలో ముందు ఉండేది, ఇప్పుడు లేదు. సో రాహగిరి డే అంటే ఒకటి, మనం వీధి అనేది అందరికీ సంబంధించింది, కార్లు పార్కింగ్ చేసుకోవడానికి కాదు, అందరికీ సంబంధించింది.
కాదు,
నడిచే వాళ్ళు వస్తారు, సైకిల్ చేసే వాళ్ళు వస్తారు, ముసలోళ్ళు ఇండ్లల్లో ఈ మధ్య వాళ్ళకి ఏం టైం పాస్ అవుతుంది, అందరూ బిజీగా ఉన్నారు. ఒక ఎల్డర్లీ పీపుల్ ఉంటే వాళ్ళకి ఎంత కష్టము, సో వాళ్ళకి ఆ ప్లేసు. అట్లనే చిన్న పిల్లలు ఉంటారు, ఎప్పుడు చూసినా ఇప్పుడు ఫోన్లలో పట్టి వాళ్ళ బాడీ పోజే మారిపోయింది. సో వాళ్ళు వస్తారు. అట్లనే కొంతమంది డిజేబుల్డ్ పీపుల్ వచ్చేవాళ్ళు, పాపం వీళ్ళని ఏం చేస్తారంటే వాళ్ళని ఒక రూమ్లో బంధించేసి వాళ్ళకి మూమెంట్ ఉండదు, so social outcast అయిపోతుంది, వాళ్ళు వచ్చేవాళ్ళు.
Social outcast,
అండ్ మనము అందరికీ ఒకే రకమైన ట్రీట్మెంట్, ఇంకోటి ఏంటి, అందరూ ఒకరితే, అందరికీ ఈ వీధి అనేది అందరికీ సంబంధించింది.
అందరూ ఒకటే రాహగిరిలో అంతే.
ఈ వెహికల్ తీసుకుని వచ్చి రోడ్ నాది కాదు, ఇది సిటిజన్స్కి సంబంధించింది. ఒక సోషల్ అండర్స్టాండింగ్, ఒక రీక్లైమ్ ఆఫ్ ఇది. మళ్ళీ పెడెస్ట్రియన్స్కి అవగాహన, అంటే పెడెస్ట్రియన్ రైట్స్ గురించి అవగాహన, సైక్లిస్ట్ రైట్స్ గురించి. ఈరోజు సైకిల్లో వెళ్తే భయము, ఎవరు ఎక్కడొచ్చి గుద్దేస్తాడో అని, నడుచుకుని వెళ్తే, వాకింగ్కి వెళ్తే భయం, ఎవడెక్కడొచ్చి గుద్దేస్తున్నాడు అని.
అయితే వినే వాళ్ళకి ఇది బాగుంది యాజ్ ఏ కాన్సెప్ట్. ఇప్పుడు మీరు చేయాలనుకున్నారనుకో, చేయలేదు సమాజం, అడుగడుగున అడ్డుపడతారు.
అవును, కరెక్ట్.
ఇప్పుడు ఈ ఏరియా నేను రాహగిరి అని పెట్టి చేయాలంటే గవర్నమెంట్ వస్తుంది, ఎవడు రాబోయ్ నువ్వు పర్మిషన్ తీసుకోవాలి, ట్రాఫిక్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి.
అవును.
ఈ కాంటెక్స్ట్ చెప్పు. ఆలోచనలు అందరి దగ్గర ఉంటాయి, ఆలోచనని ఒక కార్యరూపం దాల్చే విధంగా చేయడం వెనుకున్న కష్టాలు ఒక 2 నిమిషాలు చెప్పు.
అంటే మేము రాహగిరి డే స్టార్ట్ చేసినప్పుడు కొంచెం కష్టమైంది కన్విన్స్ చేయడం గవర్నమెంట్ని.
చాలా.
కాకపోతే ఢిల్లీలో ఆల్రెడీ ఈ మూమెంట్ స్టార్ట్ అయి ఉండే, ఢిల్లీ వాళ్ళకి కొంచెం కష్టమైంది మాకంటే. దాన్ని మేము సౌత్ ఇండియాలో ఫస్ట్ టైం ఇంప్లిమెంట్ చేసినాం అనమాట. సో అప్పుడు ఏమైందంటే ఆల్రెడీ గవర్నమెంట్కి తెలుసు ఇట్లాంటిది ఒక ఢిల్లీలో పెద్ద సక్సెస్ అయింది, సిటిజన్స్ కూడా మాట్లాడుకుంటున్నారు దీని గురించి అని. సో అప్పుడు కేటీఆర్ గారు, అప్పుడే టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది, అండ్ కేటీఆర్ గారు కూడా ఈ హ్యాపెనింగ్ హైదరాబాద్ అంటే ఎక్కువ ఈవెంట్స్ జరగాల, సిటిజన్ ఎంగేజ్మెంట్ యాక్టివిటీస్ జరగాలని ఆయన కూడా కొంచెం మంచి ఇంట్రెస్ట్ తీసుకోవడం జరిగింది. అప్పుడు జయేష్ గారు, జయేష్ రంజన్ గారు IT secretary ఉండే, అండ్ సివి ఆనంద్ గారు మన కమిషనర్, సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గారు ఉండే, అండ్ మంచిగా హెల్ప్ చేశారు.
జయేష్ రంజన్ గారు
No problem, but permissions problem లేదు.
ఇది ఓకే, ఇది అర్థమైంది. నెక్స్ట్ రియల్ క్వశ్చన్, అసలు నువ్వెందుకు చేయాలి ఇదంతా? నీకేం పట్టింది?
అంటే నేను ఎందుకు చేయకూడదు
నీకేం వస్తుంది? నీకేం వస్తుంది? ఇదేమైనా ఆశించి చేసిందా, లేకపోతే ఆనందం కోసం చేసిందా, లేకపోతే ఒక బెటర్ సొసైటీని ఎన్విజన్ చేసి దానికోసం చేసిందా?
అంటే లేదు లేదు లేదు.
What is the okay మూడు
మూడోది ఒక బెటర్ సొసైటీ గురించి చేసింది. అంటే ఇప్పుడు నా గురించి అంటే దాంట్లో ఏం డబ్బులు వచ్చే వ్యవహారం కాదు అది, మనం ఏం కమర్షియల్గా చేయలేము.
<laughs> చేయలేదు. అంటే ఇంకోటి తను చెప్పింది తన పాయింట్ ఆఫ్ వ్యూ కాదు, I have been there.
ఇంకొకటి
నేను ఒక ఎగ్జిబిషన్ చేసిన, అక్కడికి వచ్చిన పోర్ట్రేట్లు వేసిన, నేను పోయి క్రికెట్, నేను ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్, ఈమెకు కూడా తెలియదు, 2-3 సార్లు వచ్చింది అట్లా.
అవును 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 అవునా?
అట్లా నాకు ఫ్రెండ్ ఉన్నాడు భూపాల్ అని, సో we use to come.
సో అక్కడ ఎట్లయిందంటే బర్త్డే పార్టీలు సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు, అండ్ ఈ ఏదైనా ఈవెంట్లు చేయాలంటే వచ్చి చేసుకునేవాళ్ళు, ఎవరినైనా కలవాలంటే ఫ్రెండ్స్ని అక్కడ వచ్చి కలిసేవాళ్ళు, ఆడికి వచ్చి ఒక డెస్టినేషన్ అయిపోయేది.
అరే సండే వచ్చారు ఆడికి, రాహగిరికి వచ్చేసి. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. రాహగిరి అంటే ఎట్లుంటుందంటే దాని ప్యాకేజ్, ఇప్పుడు ఇక్కడి నుంచి హైటెక్ సిటీ రోడ్ ఏదైనా ఉందనుకో, సైబర్ సిటీ రోడ్డు, అదొక 3 కిలోమీటర్ స్ట్రెచ్ ఉంటుంది.
అవును
సండే రోజు మార్నింగ్ 5 o'clock నుంచి 11, 12 వరకు అటు ఇటు బ్లాక్ చేస్తారు కంప్లీట్గా. అంటే నో వెహికల్స్ ఏముండదు, జస్ట్ అక్కడి వరకు వచ్చి ఆ తర్వాత ఆ మధ్యన బాక్స్ రోడ్డు మీద అందరూ నచ్చినట్టు ఆడుకుంటారు, పాడుకుంటారు, చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటారు, లేకపోతే సోషల్ ఎక్స్చేంజ్ చేసుకుంటారు, లేకపోతే అక్కడ ఏమైనా యాక్టివిటీస్ జరిగితే పార్టిసిపేట్ చేస్తారు, పాటలు పాడుకుంటారు, ఇట్లాంటిది.
అవును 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 అట్లా
సో ఒకప్పుడు సంత concept, but in a modern way.
in modern way.
Yeah
ఎందుకంటే అది దానివల్ల చాలా మంది సెన్సిటైజ్ అయ్యేవాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ road ఎందుకు బ్లాక్ చేశారు అంటే రాహగిరి అంటే ఇది గాంధీగిరి లాగా రోడ్ అందరిది, it's a creative protest.
yeah yeah అది
And రెండు నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, కొంతమంది ఈ పిల్లలు యంగ్స్టర్స్ ఎక్కువ స్పీడ్గా బైకులు నడిపేవాళ్ళంట.
అవునవును.
నైట్ అంతా, సాటర్డే నైట్ అంతా బైకులు నడిపేది వాళ్ళు, సండే పడుకునేది. ఈ రాహగిరి డే స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళకి చాలా ఈ కాన్సెప్ట్ చాలా నచ్చింది. అంటే ఇక్కడ మిస్ అవ్వడానికి ఏమి అంటే ఏం లేదు, బోరింగ్ ఏం లేదు, డాన్సులు, ఆటలు, పాటలు, ఫ్రెండ్షిప్లు అన్నీ ఉండేవి కాబట్టి వాళ్ళు సండే పొద్దున్న రావడానికి ఆ సాయంత్రము ఆపేశారంట.
బైక్ రైడ్కి వెళ్ళడం
స్పీడ్ బైకులు నడపడము, కార్లు నడపడం, భయభ్రాంతులు చేయడం జనాల్ని, ఇవంతా ఆపేసి పొద్దున్న 6 గంటలకల్లా రాహగిరి డేకి రావాలి. సో ఇది ఒక సమాజంలో ఈ ఒక చిన్న చేంజ్ చూడండి. ఇప్పుడు డ్రగ్స్ అని అంటున్నాము, పిల్లలు విపరీతంగా డ్రగ్స్ తీసుకుంటున్నారు అని.
వస్తుంది వస్తుంది.
ఇంకోటి వాళ్ళు స్ట్రెస్ అయిపోతున్నారు ఎడ్యుకేషన్ వల్ల, అండ్ డిప్రెషన్. ఇప్పుడు 8th class పిల్లోడు కూడా డిప్రెషన్ అని మాట్లాడుతున్నాడు, I'm so depressed అని అంటున్నారు. అలా <laughs> అంటే what exactly are we doing as a society to bring them together and inspire them, and where is a social life for them?
ఊరికూరికే వాడతారు పదాలు, తొడభాషం పెడితే అయిపోతుంది.
Social life అంటే అట్లా
తర్వాత రాహగిరి అన్నది మీడియాలో కానీ, ఫేస్బుక్లో కానీ, లేకపోతే అప్పుడు న్యూస్ పేపర్స్లో కానీ ఒక హల్చల్ చేసింది.
చాలా.
సో మెనీ ఆర్టికల్స్ నేను చూశాను పర్సనల్గా.
అవును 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 అవును
తర్వాత విశాలాజీ ఇంటర్వ్యూస్ చాలా న్యూస్ పేపర్స్. ఎగ్జాంపుల్ ఏదైనా ఒక పబ్లిక్ ఒపీనియన్ తీసుకోవాలనుకోండి, మీడియా కమ్స్ టు హర్.
అవును అవును అవును
పెట్టు కూర్చోయి. సో ఇది విశాల గారితో ఒక ఆసక్తికరమైన
ప్రయోగం.
ఇంటర్వ్యూ అనను కానీ ఒక రియల్ పర్సన్, రియల్గా సమాజంతో పనిచేస్తుంది. నాకు వ్యక్తిగతంగా తెలుసు. నాకున్న అతి కొద్ది మంది శ్రేయోభిలాషుల్లో విశాల గారు ఒకరు. So we are always be in touch. అప్పుడప్పుడు తను ఫోన్ చేస్తుంది, నేను ఏం ఒక్క నిమిషం కంటే ఎక్కువ మాట్లాడుకోను. అసలు మేము మాట్లాడుకున్న మొత్తం కనుక రికార్డ్ చేసి టైం చూస్తే ఒక గంట సేపు ఉండదు.
అవును.
అంత ప్రిసైజ్ టాకింగ్, అంత ఎఫెక్టివ్ వర్క్
ఇంకోటి ఏమంటే ఎప్పుడు మాట్లాడుకోకపోయినా కూడా ఒక 3-4 సంవత్సరాలు అంటే ఆ డిస్కనెక్ట్ ఉండదు.
ఉండదు ఉండదు ఉండదు.
యా, అది I think that is real.
అంటే మా మధ్యన ఒక అబద్ధం లేదు, ఒక మోసం లేదు, ఈగోస్ లేవు, తర్వాత ఏదో ప్రూవ్ చేసుకోవాలని లేదు. జస్ట్ తనకు సాధ్యమైన తను చేస్తుంది, నాకు కోఆపరేట్ చేస్తాను, నాకు సాధ్యమైతే చేస్తాను, నాకు ఏదైనా డబ్బు అవసరమైతే నేను ఎంత ఇస్తా పో అంటది, లేకపోతే ఇయ్యను పో అంటది, కొంచెం ఫరక్ నే పడతా. సో అన్నీ బిజినెస్ కావు.
చాలా
బిజినెస్ని పక్కన పెడితేనే మన జీవితంలో రియల్ ఫ్రెండ్స్ వస్తారని నేను నా అనుభవంతో చెప్తున్నా. ఇది మీరు ఇష్టం అంటే నమ్మండి, లేకపోతే లేదు.
చాలా సార్లు నా దగ్గర డబ్బులు లేదు కానీ దీనికి డబ్బులు ఉండవు అంటే కూడా it's okay. And దానికి కూడా మళ్ళీ ఏం ఉండదు, డబ్బులు ఇస్తే ఈ క్వాలిటీ వస్తుంది, డబ్బులు లేకపోతే క్వాలిటీ రాదు, అట్లేం ఉండదు.
మరి అసలు నేను ఎప్పుడు అడిగాను?
It's like same quality.
Yeah okay, leave it. అక్కర్లే, తడే ఉంది, మనం సాయంత్రం వద్దాం.
పాద కూడా అయిపోయింది.
ఎస్, సో ఇక్కడి నుంచి అందరికి ఒకసారి బాయ్ చెప్పి. So thank you so much. బాగుంది, పట్టుకో పారా.
<laughs> Yeah,
Thank you so much. మళ్ళా మనం నీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు రా. నీ మైండ్లో ఉన్న ప్రతి కాన్సెప్ట్ ఎలాబొరేట్గా మాట్లాడాలని నా కోరిక.
డన్, మాట్లాడదాం కాంత్, నిజంగానే నిజంగానే let us do that series of conversations.
I want to talk. Yeah, తప్పకుండా.
<clears throat> ఏదో ఒక మనిషికి కొంచెం ఇన్స్పిరేషన్ అయినా కూడా మంచిదే.
అంటే <laughs> ఓకే, బాయ్ చెప్పేసి sir.
అవునా? Bye bye everyone, thank you.
Thank you so much.